ఓం అరుణాచల శివాయ నమో నమః. మనం అరుణాచలం టెంపుల్కి వెళ్ళినప్పుడు చూడాల్సిన ప్రదేశాల్లో ముఖ్యమైన ప్రదేశం మన రమణ మహర్షి ఆశ్రమం అనమాట. ఇక్కడ చాలా అద్భుతంగా ఈ రమణ మహర్షి ఆశ్రమం అయితే ఉండడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ విరూపాక్షి గుహలకి దారి, అదేవిధంగా మనకి ఇక్కడ ఆహ్లాద వాతావరణం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ 11 గంటలకి మనకి భోజనం అయితే ప్రతిరోజు నిత్యం అయితే 2 వరకు అయితే భోజనం అయితే పెడుతూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ జరిగే అభిషేకం, శివాభిషేకం మాత్రం కంపల్సరీ మర్చిపోకుండా కంపల్సరీ విజిట్ అవ్వాలి. 5 కాడి నుంచి 6 వరకు అయితే గంట సేపు అయితే ఇక్కడ అయితే అభిషేకం చేస్తారు. కంపల్సరీ చూడాల్సిందిగా కోరు. ఓం అరుణాచల శివాయ నమో నమః. ఈ రమణ మహర్షి ఆశ్రమంలో జరిగే అభిషేకం ఒక విశిష్టత అయితే ఉన్నదండి. ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడు కూడా అది గమనించాల్సిందిగా కోరుచున్నాను అనమాట. ఏంటంటే ఇక్కడ వచ్చిన వేద పండితులు మొత్తం కూడా చిన్నవాళ్ళు అయ్యి ఉంటారు. అదేవిధంగా తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర దేశాల నుంచి వచ్చిన వాళ్ళతో కూడా ఇక్కడ అభిషేకం అయితే ఆ వేద పండితులతో ఆ మంత్రాలు అయితే చదివించడం అయితే జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఇతర దేశాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఎంతో భక్తి శ్రద్ధలతో అయితే ఈ అభిషేకంలో పాల్గొని ఎంతో నియమాలతో ఈ అభిషేకం అయితే చూడడం అయితే జరుగుతుంది. అది కూడా ప్రతి ఒక్కరూ గమనించాల్సిందిగా. శ్రీ రమణ మహర్షి ఆశ్రమంలో స్వామివారు వాడిన వస్తువులన్నీ కూడా మనం చూడడానికి ఎలా ఉన్నదండి. ప్రతి ఒక్కరు కూడా వస్తువులన్నీ చూడొచ్చు. అదేవిధంగా ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 2 వరకు అయితే భోజన కార్యక్రమం అయితే ఈ రకంగా అయితే జరగడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వెళ్ళిన ప్రతి భక్తులు కూడా గమనించి ఇక్కడ అల్పాహారం అయితే భోజనం అయితే చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. మేము ఉన్న శివ సన్నిధి ఈ రమణ మహర్షి ఆశ్రమానికి దగ్గర కాబట్టి మేము ఇవన్నీ కూడా చూడగలిగామండి. అది కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాం. ఓం అరుణాచల శివాయ నమో నమః. ప్రతి అరుణాచలం వెళ్ళిన ప్రతి భక్తుడికి ఒక విన్నపం అండి. మేమైతే క్లియర్గా చూసింది మేమైతే చెప్పడం అయితే జరుగుతుంది. అది ఏంటంటే మనకి ఉదయం టైంలో మనకే దర్శనం అయితే చాలా టైం అయితే ఎక్కువ టైం అయితే పట్టడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా సాయంత్రం టైంలో అయితే ఉచిత దర్శనం కూడా హాఫ్ అన్ అవర్లో అయితే దర్శనం అయితే పూర్తిగా అవ్వడం అయితే జరుగుతుంది. ఇప్పుడు అయితే ఉచిత దర్శనానికి అయితే అరుణాచల శివయ్య దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. మేము ఆ రోజు వెళ్ళిన రోజు అయితే సుమారుగా అరగంటలో అయితే మేమైతే దర్శనం అయితే చేసుకుని బయటికి రావడం అయితే జరిగిందనమాట. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. మనకి వచ్చేటప్పటికి ఇక్కడ ప్రసాదాల కౌంటర్ అయితే ఉంటుందండి. 3 లడ్డూలు 6 లడ్డూలు కలిపి 50 రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మనకి ప్రసాదం కూడా విక్రయిస్తూ ఉంటారనమాట. అక్కడ దక్షిణ గోపురం దగ్గర అయితే ఇస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి.